Hero Sai Dharam Tej ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకుల దగ్గర నుంచి మంచి ఆదరణ పొందాడు. sai dharam Tej గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. చిత్రలహరి మూవీతో హీరోగా నటించిన బ్లాక్ బాస్టర్ హిట్ను అందుకున్న సంగతి తెలిసిందే. Supreme, solo Brathuke so better, Virupaksha, winner, bro ఈ మూవీస్లో హీరోగా నటించి మంచి బ్లాక్ బాస్టర్ హిట్ను అందుకున్నాడు. బ్రో మూవీలో పవన్ కళ్యాణ్తో నటించిన మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ మూవీ రిలీజ్ అయి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇతను తెలుగు ఇండస్ట్రీలో మెగా మేనల్లుడిగా తనకంటూ సపరేట్ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. ఈయన చేసే ప్రతి సినిమాకు కూడా హిట్ అందుకోవడమే కాకుండా తక్కువ సమయంలోనే స్టార్డమ్ అందుకున్నారు. ఈ క్రమంలోనే విరూపాక్ష అనే సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ను ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. ఇదిలా ఉంటే తాజాగా సాయి ధరమ్ తేజ్కు సంబంధించిన ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. అదేంటంటే మెహరీన్ మెగా హీరో sai dharam Tej కలిసి జవాన్ మూవీలో నటించిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ టైంలో sai dharam Tej మెహరీన్ లవ్లో పడ్డారట. ఇండస్ట్రీలో అప్పట్లో ఈ టాక్ బాగా వినిపించింది. కానీ mega family sai dharam Tej ప్రేమను ఒప్పుకోలేదట. దీనితో వారిద్దరూ డ్రాప్ అయ్యారట. ఇందులో ఎంత నిజముందో తెలియనప్పటికీ ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం నెట్టింట వైరల్ అవుతుంది. కాగా గతంలో రెజీనా విషయంలో కూడా ఇదే టాక్ వచ్చి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అలాగే తిక్క సినిమా హీరోయిన్ విషయంలోనూ sai dharam Tej ఎఫైర్ నడుపుతున్నట్లు వార్తలు వచ్చాయి. సో.